ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, చికెన్ ఘీ రోస్ట్ అనమాట. చాలా స్పైసీగా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఇక్కడ నేనైతే చికెన్ బోన్స్ తోటి తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే బోన్స్ లేకుండా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను బయట నుంచి కొని తెచ్చుకునే చికెన్ మసాలా పొడి కూడా వేసుకున్నానండి. గరం మసాలా కాకుండా చికెన్ మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక గరిటెడు కమ్మటి పెరుగు కూడా వేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర, కొద్ది పుదీనా కూడా వేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా స్పైసెస్ అన్నీ వేసేసి ముందు రోజే కలిపేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మరుసటి రోజు ఫ్రై చేసుకుంటే చాలా జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ముందు రోజే నానబెట్టి మసాలా స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టించేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, షాజీరా వేసుకుని కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక పది నిమిషాలు బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ పైన ఒక మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుని కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ ఇలాగా ఒక రెండు మూడు సార్లు అయితే మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలి. మనం మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ ఫ్రైని ఫ్రై చేసుకోవాలన్నమాట. నెయ్యి వేసి ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇది మనం రైస్లోకి కాకుండా చపాతీ, పుల్కా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందన్నమాట. బాగా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి. మనం బయట నుంచి కొని తెచ్చుకుంటే చికెన్ మంచి రెడ్ కలర్లో ఉంటుంది. అలా కావాలి అనుకుంటే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, ఆప్షనల్ మాత్రమే. రైస్లో కలుపుకునేలా ఉండాలంటే కొంచెం గ్రేవీగా ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగా రోస్ట్గా అయితే ఫ్రై అయిపోతుంది. లాస్ట్ మినిట్లో కొంచెం కసూరి మేతి వేసుకుని ఫ్రై చేసుకుంటే ఎంతో tasty tasty chicken ghee roast అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా అయితే వచ్చింది. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి.